నమస్కారం అండి. నేను ఎర్ర తోటాకు కూర చేయాలనుకుంటున్నాను. ఇది ముద్దగా చేస్తానండి. ఒక కట్ట తోటాకు తీసుకున్నాను. ఇది పెద్ద కట్ట అండి, 10 రూపాయలకి ఇచ్చారు, తీసుకున్నాను. దానికి కావలసిన పదార్థాలండి: 2 ఎర్రగడ్డలు, 2 టమాటాలు, ఒక 5 పచ్చిమిర్చి, ఒక 5 10 తెల్లబాయలు అండి, ఒక ఉల్లగడ్డ, తిరగబాతకి కరివేపాకు, తిరగబాతకి ఆయిల్ అండి, ఒక స్పూన్ అల్లం పేస్టు, టేస్ట్కి సరిపోయేంత ఉప్పు, పసుపు అండి, కారం ఇదండి, కారం అండి. ఇప్పుడు పెనం పెట్టుకొని ఇది ముందు తరుక్కునేద్దామండి. ఎర్రగడ్డలు, టమాటాలు, తోటాకు, ఉల్లగడ్డ తరుక్కునేసి, పచ్చిమిర్చి తరుక్కునేసి, తెల్లగడ్డ కూడా తరుక్కోవాలండి. సన్న సన్నగా ఒక 5 పీసులు కోసుకునేద్దాము. బాగుంటుందండి నూనెలో వాడితే టేస్టు, అందుకని అవన్నీ తరుక్కునేద్దాము. చూడండి, తోటాకు తరుగుతాను. ఇట్లా సన్నగా తరుక్కునే దానివల్ల బాగా ఉడుకుతుందండి. చాలా బాగుంటుందండి. చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. ఈ మాదిరిగా అంతా తరుక్కునేద్దాము. చూడండి, అంతా తరుక్కునేసినాను. నీళ్ళలో వేసి పెట్టాను. 2 సార్లు కడిగేసి శుభ్రంగా పెట్టుకుందామండి ఇది. ఇప్పుడు ఎర్రగడ్డ, టమాటా, తెల్లగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లగడ్డ తరిగేద్దాము. చూడండి, ఇప్పుడు ఎర్రగడ్డ తరుక్కునేద్దాము. ఇట్లా పీసులు పీసులుగా సన్నగా తరుక్కునేద్దామండి. చూడండి, పచ్చిమిర్చి కూడా ఇట్లా సన్నగా తరుక్కునేద్దామండి, కొంచెం లావుగా అండి. ఒక పచ్చిమిర్చిని ఒక 5-6 కోయాలండి. ఈ మాదిరి కోసుకునేసి టమాటా కోసేద్దాము. ఇప్పుడు టమాటా కోసేద్దాము. ఇది కూడా సన్నగా తరుక్కోవాలండి, ఎందుకంటే ఇప్పుడు ఉడకడం లేదండి. మనము ఎట్లా అంటే అట్లా కోసేస్తే ఉడకడం లేదు. ఈ మాదిరి సన్నగా తరిగితే చాలా బాగా ఉడికిపోతుంది. కొంచెం ఉప్పు వేయాలండి ఉడికేటప్పుడు, తొందరగా ఉడుకుతుంది.
ఇప్పుడు తెల్లగడ్డ అండి, ఒక చిన్నదైతే ఒక 3, 4, 5 పీసులు కోసుకునేయండి, బాగుంటుంది. చూడండి, ఈ మాదిరిగా సన్నగా తరుక్కునేయండి. చూడండి, ఉల్లగడ్డ తరుక్కున్నాను కదా. ఇప్పుడు పెనం పెట్టి ఆయిల్ పోసుకుందాము. చూడండి, పెనం పెట్టాను. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి, కానీ నేను మితంగానే పోస్తాను. మీరు కావాలంటే పోసుకుంటే టేస్ట్గా బాగుంటుంది. ఒక 5 స్పూన్లు పోసానండి. ఈ స్పూన్తో అండి ఒక 5 స్పూన్లు పోసాను. మీరు కావాలంటే ఇంకొక 4 స్పూన్లు పోసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు బీపీ షుగర్లు అంటా అన్నారు కదా, అందువల్ల ఆయిల్ తగ్గించేస్తాను. ఆయిల్ ఎక్కువ పోస్తే చాలా టేస్ట్ వస్తుంది. చెప్పడం మర్చిపోయానండి, జీలకర్ర ఒక అర స్పూన్ వేస్తాను. ఆవాలు వేయలేదండి, జీలకర్ర వరకే వేస్తాను. ఇప్పుడు ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, తెల్లగడ్డ 3, 4 వేసేస్తాను. చూడండి, ఇప్పుడు అల్లం పేస్ట్ వేస్తాము. ఒక స్పూన్ అల్లం పేస్టు, కొంచెం టేస్ట్కి సరిపోయేంత వేయలేదండి, కొంచెం వేస్తాను. ఎర్రగడ్డ టమాటో ఇవంతా ఉడకాలి కదా, అందుకనేసి ఇది కలబెట్టేసి దీంట్లోనే పసుపు కూడా వేసుకునేద్దాం. ఇప్పుడు చూడండి, ఒక అర టీ స్పూన్. చూడండి, ఇట్లా కొంచెం వాడింది కదా అల్లం పేస్ట్ అవంతా. ఇప్పుడు టమాటా వేసేద్దాము. టమాటా వాడిన తర్వాత మళ్ళీ ఉల్లగడ్డ అన్నీ వేస్తామండి, ఆకుకూర. చూడండి, ఈ మాదిరిగా వాడిన తర్వాత మనం ఇప్పుడు ఉల్లగడ్డ ఆకుకూర వేసేద్దాము. చూడండి, ఇప్పుడు కలబెట్టేసి ఒక 2 నిమిషాలు వాడినిద్దామండి. వాడినిచ్చినాక మళ్ళీ మిరప్పొడి వేసుకుందాము.
చూడండి, 2 నిమిషాల తర్వాత ఇప్పుడు మిరప్పొడి వేసుకునేద్దాము. చూడండి, 1 స్పూన్ సరిపోతుందండి. పచ్చిమిర్చి వేసినాం కదా. ఇప్పుడు మూత పెట్టుకునేద్దాము. అంతా కలిపెట్టేసి మనం ఉప్పు అప్పుడు కొంచెమే వేసాం కదా, ఇప్పుడు చూసి వేసుకుందాం. చూడండి, ఈ మాదిరిగా మీరు కూడా ట్రై చేయండి. చిన్న కట్టలు అమ్ముతారు కదా, అవి ఒక 10 తీసుకుంటే సరిపోతుంది. ఇది ఒక నలుగురు తినొచ్చండి, ఒక పూటకు సరిపోతుంది. ఉప్పు తక్కువే ఉందండి, ఇంకొంచెం వేసుకుందాము, సరిపోతుంది. కలబెట్టేసి వాటర్ సరిపోతుందండి, మనం వాటర్ కూడా పోయిన అవసరం లేదు. సన్న మంటలో, చిన్న మంటలో పెట్టేసి, మీడియం మంటలో అండి, మరీ పెద్ద మంట కాదు, మరీ చిన్న మంట కాదు, మీడియంలో పెట్టేసి ఉడకనిద్దాము. మూత పెట్టేద్దాము. ఒక 5 నిమిషాల తర్వాత చూద్దామండి. ఇప్పుడు చూద్దాము, ఆయిల్ బాగా పైకి తేలింది చూడండి. మనకి ఉడికిందా లేదా చూడాల్సిన అవసరమే లేదండి. ఎసిరి ఇనికిపోతుంది, నీరంతా విడిపోయి ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఉడికిపోయినట్టండి. దీనికి రసం కానీ పచ్చి పులుసు కానీ ఇట్లాంటివి పెట్టుకొని అన్నము వేడివేడి అన్నంలో తిని చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఉంటానండి. మీకు చెప్పడం మర్చిపోయాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి తీసుకున్నాము. మళ్ళీ ఒకసారి ఇది ఎలా చేయాలి అని చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. గిన్నెలోకి తీసుకున్నామండి. ఒక కట్ట ఆకుకూర తీసుకున్నాను. ఒక కట్ట ఆకుకూర తీసుకొనేసి ఎర్రగడ్డలు 2, టమాటాలు 2, పచ్చిమిర్చి ఒక 5, కారం ఉండేటి అయితే 5 చాలండి, కారం లేకుంటే ఒక 7 తీసుకోండి. కరివేపాకు, తెల్లగడ్డ, అల్లం పేస్టు, పసుపు, కారం, ఆయిల్ అండి. తిరగబోసుకునేసి ఈ మాదిరిగా వాడినిచ్చేసి దగ్గరికి అయినాక తీసుకునేసేదండి. ఈజీగా చేసుకోవచ్చు అండి, వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు.
చూడండి, ఈ మాదిరిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.